ప్రపంచ టైలర్స్ డేని పురస్కరించుకొని ధర్పల్లి మండల కేంద్రంలో టైలర్స్ యూనియన్ సభ్యులు ప్రపంచ టైలర్స్ డేని ఘనంగా నిర్వహించుకొని కేకు కట్ చేశారు. ఈ సందర్భంగా ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. యూనియన్ అధ్యక్షులు లింబాద్రి మాట్లాడుతూ, మేము మండల కేంద్రంలో టైలర్స్ యూనియన్ ఏర్పాటు చేసుకుని 2 సంవత్సరాలు పూర్తయి చేసుకున్నందున ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అందరం ఇలాగే కలిసికట్టుగా ఉండి మన బిజినెస్ ని డెవలప్ చేసుకొని రెడీమేడ్ కి వ్యతిరేకంగా పోరాడి మన యొక్క వృత్తి ప్రపంచానికి చాటి చెప్పాలని, అలాగే ప్రభుత్వంకు మమ్మల్ని ఆదుకోవాలని, మాకంటూ ఒక మండల కేంద్రంలో ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో ధర్పల్లి మండల టైలర్స్ యూనియన్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
టైలర్ల ఐక్యత! టైలర్ల ఐక్యత! వర్ధిల్లాలి. టైలర్ల ఐక్యత! వర్ధిల్లాలి. టైలర్ల ఐక్యత!
మళ్ళీ ఒకసారి.
టైలర్ల ఐక్యత! టైలర్ల ఐక్యత! టైలర్ల ఐక్యత!
ఫిబ్రవరి 28 టైలర్స్ డే దినోత్సవము అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంకా గత 2 సంవత్సరాల క్రితము టైలర్స్ యూనియన్ తయారు చేసుకొని స్వచ్ఛందంగా మంచిగా నడిపించుకుంటున్నాం అందరం కలిసి. 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఒక 25 మందితో మన ముందుకు వెళ్ళడానికి ఆర్థిక సహాయం చేస్తారని గవర్నమెంట్ను ఇంతకు ముందే మేము విన్నవించుకున్నాము. కానీ మాకు ఏ సహకారం అందియలేదు గవర్నమెంట్. ఇప్పుడైనా కానీ మాకు ఏదన్నా చూపియాలని మా రోజు రోజు మా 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 టైలర్స్ వెనుకబడిపోతున్నారు, కనుమరుగైపోతుంది. మాకు భయం వేస్తుంది ఏంటంటే మాతోనే ఇది అంతరించిపోయేటట్టుంది. కానీ దీన్ని ఆదుకోవాలని గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాము.
దర్పల్లి టైలర్ యూనియన్ తరఫున వరల్డ్ టైలర్స్ డే జరుపుకొని కేక్ కట్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అందరికీ మేము మా తరఫున, మా యూనియన్ తరఫున అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, మనం చూసినట్టయితే ప్రతి వర్గంలో కూడా గవర్నమెంట్ ఆధారంగా వాళ్ళ వాళ్ళకి తోచిన విధంగా సహాయం అందిస్తుంది. అయితే మా ఈ టైలర్స్ వృత్తి అనండి, ఈ వ్యవస్థ అనండి, రోజు రోజు గత కొద్ది కాలం నుంచి చూసినట్టయితే ఈనాటికి అంతరించిపోతుంది. యువత చూసినట్టయితే మేము కొద్దో గొప్ప ఉపాధి చేసుకొని జీవించే ఈ రోజుల్లో మనం చేద్దామన్నా కానీ పని అప్పటికి ఇప్పటికీ చాలా తగ్గింది. అందుకని మేము మా తరఫున, మా యూనియన్ తరఫున గవర్నమెంట్కు విన్నపించడం ఏమిటంటే, మేము ప్రతి నెల అక్కడ ఇక్కడ టెంపుల్ దగ్గరనో ఎక్కడన్నా కూర్చొని చిన్న సలహాలు సన్నివేశాల కోసం మేము జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మాకు తోచిన విధంగా ఇప్పుడు ఇందిరమ్మ పథకంలో అట్లా ఉంది. సో దాంట్లో చిన్న హాలు మాకు కేటాయించి మా యొక్క వృత్తికి యువత ఈరోజు చూసినట్టయితే ఇక్కడ మీరు చూస్తున్నారు, అందరు కూడా చిన్నపాది పని చేసుకొని జీవించే వాళ్ళే ఉన్నారు.
సహకరించండి.
దానికి మెయిన్ ఆధారం మేము టైలర్ చేస్తేనే మాకు దినం గడిచే విధంగా ఉంది. కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు సహాయం, తోచిన సహాయం ఇవ్వగలుగుతారని మేము కోరుకుంటున్నాము. టైలర్స్ డే సందర్భంగా మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.